సంగారెడ్డిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠపురంలో ఈ నెల 11 నుండి 14 వరకు బ్రహ్మోత్సవాలు ఉన్నాయని ఆలయ పూజారి వరదాచార్యులు తెలిపారు.
శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమౌధనన్నః శ్రీ శ్రీనివాస పరమాగతినః. అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మదాచార్య స్వామివారు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి దివ్య భవ్య మంగళ ఆశీ వైభవంతో ఏకాదశ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు శ్రీ వైకుంఠపురంలో మాఘ శుద్ధ విధియ మొదలు సప్తమి వరకు అంగరంగ వైభవంగా మనం నిర్వహించుకునేటువంటి సంకల్పం చేస్తున్నాం. స్వామివారి అనుగ్రహం చేత విరాట్ వెంకటేశ్వర స్వామివారు పునఃప్రతిష్ఠ గావింపబడి 11 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో స్వామికి జరిపేటువంటి ఓ అద్భుతమైనటువంటి వేడుక వార్షిక బ్రహ్మోత్సవ సేవగా మనం జరుపుకుంటున్నాం. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మనకు 11వ రోజు సాయంత్రం అంకురార్పణ ప్రారంభం చేసుకొని తెల్లవారి ధ్వజారోహణం సంతానార్థులైనటువంటి దంపతులకు స్వామి యొక్క ప్రసాదంగా గరుడ ప్రసాదాన్ని అనుగ్రహించడం జరుగుతుంది. తద్వారా సత్సంతానవంతులైనటువంటి భాగ్యవంతులు ఎంతోమంది ఉన్నారు. అలాగే 12వ తారీఖు సాయంత్రాన దేవతాహ్వాన కార్యక్రమం, 13వ తారీఖున ఎదుర్కోళోత్సవం, 14వ తారీఖు శ్రీ పంచమి ప్రయుక్తంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుక, 15వ తారీఖున తెప్పోత్సవంగా స్వామివారి పుష్కరిణిలో ఓ అద్భుతమైనటువంటి వేడుక, తెప్పోత్సవ రూపంగా స్వామివారు అమ్మవార్లతో కూడి అద్భుతమైనటువంటి సరస్వోత్సవ వేడుకను మనం జరుపుకుంటాం ప్లవోత్సవంగా. అట్లాగే 16వ తారీఖున రథసప్తమి ప్రయుక్తంగా స్వామివారి ఈ బ్రహ్మోత్సవ వేడుకను మనం సమాప్తం చేసుకునే ఉత్సవంలో భాగంగా స్వామివారికి మహాపూర్ణాహుతి కార్యక్రమం, చక్రస్నాన మహోత్సవం, మధ్యాహ్నం రథోత్సవ సేవ, రథసప్తమి వేడుక సందర్భంగా రథోత్సవ సేవ, సాయంత్రం శ్రీపుష్పయాగ ప్రయుక్తంగా ద్వాదశ ఆరాధనలు జరుపుకొని స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలను మనం అద్భుతంగా పరిసమాప్తం గావించుకుంటాం. భక్తులందరూ వేలాది మందిగా తరలివస్తారు. ఈ చుట్టుపక్కల మండలాల నుంచి, జిల్లాల నుంచి స్వామివారి సేవలో తరించి భగవత్ కటాక్షాన్ని పొంది తరించవలసిందిగా అందరికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, అలాగే జగన్నాథ తదయారాధన సేవా సమితి ద్వారా, శ్రీగోకులం పేరిట ఏర్పడినటువంటి గోశాల నిర్వాహకుల ద్వారా అద్భుతమైనటువంటి సేవను ఈ ఉత్సవంలో మనం నిర్వహించుకుంటున్నాం. కనుక భక్తులందరూ పాల్గొనండి, భగవత్ కటాక్షాన్ని, ఆచార్యుల అనుగ్రహాన్ని పొంది తరించండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.